హాయ్ అండి, గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్నే హడావుడి అయిపోయింది. పక్కనైతే లగ్గానే రైస్ పెట్టుకున్నాను. నైటే చిక్కుడుకాయలు తెంపేటప్పుడు పిల్లలు అయితే మాకు చిక్కుడుకాయ కర్రీ వద్దు, వేరేది ఏమైనా చేయమని చెప్పారు. అందుకోసం అనేసి అలు ఫ్రై చేద్దాం అనుకున్నా. ఆ ఫ్రైలోకి అయితే నేను కారపొడి చేసుకుంటాను. ఆ కారపొడి అయితే అయిపోయింది అనేసి ఎండుమిర్చి కట్ చేసుకుని ఫ్రై చేసుకోవడానికి వేసుకున్నాను. అందులో అయితే ఫ్రైలోకి చాలా బాగుంటుంది కారపొడి. నేను ఎప్పుడు ఇలాగే చేసి పెట్టుకుంటాను. దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇలా అయితే చాలా బాగుంటుంది ఫ్రైలోకి అయితే. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేసుకోలేదు. ఎక్కువ రోజులు ఉంటే స్మెల్ వస్తుందేమో అనేసి వేసుకోలే కొబ్బరి అయితే. ఇక్కడైతే ఆలు కట్ చేసుకుంటున్నాను. కట్టర్ అయితే మా బిట్టు చిన్నప్పుడు కొన్నాము, ఇంకా బాగానే పనిచేస్తుంది. ఇందులో వేసి నొక్కడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇందులో దొండకాయలు, ఉల్లిపాయలు, క్యారెట్ అవి అయితే బాగుంటుంది ఈజీగా కట్ చేయడానికి. ఇంకా చల్లగా అయిన తర్వాత మిక్సీకి వేసుకుంటున్నా. కొంచెం సాల్ట్, పొడి కొంచెం బరక బరకగా పట్టుకోవాలి, మెత్తగా అయితే బాగుండదు. లాస్ట్ కొంచెం ఎల్లిపాయలు వేసుకొని పట్టుకున్నాను. స్మెల్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఆలు ఫ్రైకి ఫ్రై చేసుకోవడానికి వేసుకుంటున్నా.
ఒకటి మాట్లాడు.
ఇక్కడైతే నేను చిక్కుడుకాయ కర్రీలోకి టమోటాలు కట్ చేసుకుంటున్నాను.
బ్రష్ చేసుకోపోనానా?
త్రీ మినిట్స్ అయింది ఆల్రెడీ.
అది ఫ్రై చేసుకుంటా. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తా.
నేను కనిపిస్తుంది.
ఓకే అండి, కర్రీ అయితే అయిపోయింది. బాయ్.